నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉన్న సందర్భంగా జీవాలు రేట్లు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయని కొనుగోలుదారులు అయితే చెప్తున్నారండి. అన్ని జిల్లాల నుంచి కొనుగోలుదారులు అయితే చాలామంది అయితే ఈ వారం వచ్చారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళ గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మీకు ఎవరికైనా టెంపో వెహికల్ కావాలంటే అక్కడ చూడొచ్చండి. ఆ టెంపో వెహికల్ అయితే మనదే. అది ఇప్పుడు నెల్లూరుకి అయితే వెళ్తుంది. దాదాపు 45 పిల్లలు అయితే వేశారు దాంట్లో. ఇంకా 4 బండ్లు ఉంటాయండి. ఈ బండితో పాటు 4 బండ్లు ఉంటాయి. మీకు అన్ని రాష్ట్రాలకి టెంపో వెహికల్ అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. అలాగే టెంపోలో వేసే మ్యాట్లు కానీ మన దగ్గర ఉంటాయండి. మన ఫోన్ నెంబర్ కానీ 8886553719. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి.